Hi friends, welcome to my channel. అందరికీ ఫస్ట్ ఫస్ట్గా వినాయక చవితి శుభాకాంక్షలు. ఇది వినాయక వినాయక చవితి ముందు రోజు మాట, ట్యూస్డే మార్నింగే మా మమ్మీ అయితే బూందీ కర్రీ అయితే వండుతున్నారు. మా మమ్మీకి మా మమ్మీకి వచ్చు, కానీ మా డాడీ బాగా చేస్తారని చెప్పి మా డాడీతో అయితే చేపించింది. చూసారు కదా, మా డాడీ అయితే బాగా చేస్తారు బూందీ కర్రీ అంటే. నాకైతే బూందీ కర్రీ చాలా ఇష్టం అన్నమాట. అందుకే ఇంకా రాత్రి చెప్పాను మండే నైటే మా డాడీతో, డాడీ బూందీ తే డాడీ, కూరగాయలు ఏం తేకన్నాను. సరే అమ్మ తెస్తానని చెప్పి బూందీ అయితే తెచ్చారన్నమాట. నాకైతే బూందీ కర్రీ అంటే నాకు చాలా ఇష్టం, మా చెల్లెలు కూడా ఇష్టం, మా ఇంట్లో అందరికీ ఇష్టమే. ఇదైతే ఇంకా మా మమ్మీ వినాయక చవితి దాని తర్వాత రోజే కదా అని చెప్పి మేము స్కూల్కి వెళ్ళాక అవన్నీ అయితే కడుక్కుంది, గదులన్నీ కడుక్కుంది. ముందు దీపం అయితే పెట్టేసుకుందన్నమాట మా మమ్మీ అయితే నీట్గా. ఇలాగా రోజు తెలుసు కదా ఎలా నీట్గా అయితే ముందు రోజు తోమేసుకుని పెట్టేసుకుంటుంది కదా, అలా అయితే తోమేసుకుంది. నేను ఇంకా స్కూల్ నుంచి రాగానే ఇంకా పెట్టలేదన్నమాట. అంటే మా మమ్మీ అన్నీ కడుక్కున్నారు కదా వినాయక చవితికి, ఇంకా దాని తర్వాత రోజు వినాయక చవితి కదా అని, అంటే వినాయక చవితి కాదు అంటే అవన్నీ కడుక్కున్నారు కదా, నేను ఇంకా బయట అవన్నీ కడుక్కునేసరికి లేట్ అయిపోయిందని చెప్పి ఇంక వద్దులే దీపం అంది. సరే అని అయితే చెప్పాను. ఇంకోటి చూసారు కదా మా మమ్మీ అయితే ఇలాగైతే పెట్టుకున్నారు. ఈరోజు ఆ రోజైతే చాలా కూల్గా ఉందన్నమాట క్లైమేట్. అంటే ఎండే రాలేదు అమ్మయ్య అనుకున్నాం. ఓకే, సడన్గా ఎండ ఎండ ఒకరోజు మొత్తం ఎండ ఉండి ఇంకో దాని దాని తర్వాత రోజు కాలం మారిపోతే చాలా అంటే వాయిస్ మారిపోవడము, జలుబు చేయడం ఇలా అయితే నాకైతే వచ్చేస్తుంది. నాకైతే ఇప్పుడైతే రొంపగా అనిపి రొంప వచ్చిందన్నమాట. నా వాయిస్ మారిందా అలా ఉందో నాకు తెలియదు, వీడియోలో ఎలా వస్తుందో. ఇక్కడైతే మా మమ్మీ మేము స్కూల్కి వెళ్ళాక ఉప్మా అయితే చేసుకుంటుంది మా మాట. ఇంకోటి చూసారు కదా, ఉప్మా సింపుల్గానే చేసుకుంటుంది. మా మమ్మీ ఒక్కదే కదా అని చెప్పి ఇంకా చిన్నదా చిన్న దాంట్లో అయితే చేసుకుంటుంది అన్నమాట చిన్నతనంలో. చూసారు కదా, తెలుసు కదా ఉప్మా ఎలా చేసుకుంటారో అలా అయితే చేసుకుంటుంది ఇక్కడైతే. ఈ వీడియో అయితే చిన్నగా ఉంటుందిలే అండి, త్వరగానే అయిపోద్ది. ఇంకా మా మమ్మీకి పనులు ఉంటాయి కదా, మా మమ్మీకి వీలైన వీలైనంత వరకు వీడియోలు అయితే తీసిందన్నమాట. ఇంకా ఇలా అయితే గదులు అయితే కడిగేసుకుందాం. మా మమ్మీ అయితే దేవుడి గది ఇవన్నీ కడిగేసుకుంది. యాక్చువల్గా అయితే మేమైతే స్కూల్ నుంచి రాగానే పైన మెట్లు కింద మెట్లు మేము మా చెల్లి నేను పెట్టేస్తామమ్మ అన్నాము. సరే అంది. కాకపోతే మా మమ్మీ పెట్టేసుకుంది, కింద పైన మెట్లు కడిగేసుకుంది, కింద అయితే మేము పెట్టేసామన్నమాట. అంటే మా మమ్మీ ఇంకా స్కూల్ నుంచి రాగానే ఏం చేస్తారులే అని చెప్పి మా మమ్మీ అయితే పెట్టేసింది.
పెట్టేసింది. మేమైతే ఇంక స్కూల్ నుంచి రాగానే కింద మెట్లు పెట్టేయమంది. ఇంకా పెట్టలేమమ్మా అని చెప్తే సరే అయితే మార్నింగ్ పెట్టండి అని చెప్పింది. వినాయక చవితి మార్నింగ్ రోజు లేసి మా చెల్లి నేను మార్నింగ్ పెట్టేసాం అన్నమాట. మా మమ్మీ అదే అంటుంది, మీతో పెట్టుకుంటే ఇంకా ఏం పనులు అవ్వవు, నాకు తెలుసు ముందు, అందుకే నేను అన్నీ పెట్టేసుకున్నాను అంది. సరేలే అమ్మా అని చెప్పి ఇంక అంటే నాకు కాళ్ళు నొప్పులు వచ్చేస్తున్నాయి, ఏమైందో తెలియదు కానీ ఇంకా ఎలా అయితే పెట్టేసుకుంది అన్నం తినేసాక. ఇంకా మీ స్కూల్ నుంచి రాగానే మేము కూడా ఇలాగైతే అన్నం అయితే తినేసాం. కొంచెం అన్నం ఉంటే అన్నం తినేసాక మళ్ళీ బయట నుంచి పకోడీలు, సమోసా, ములిపే ములిమేకలు బజ్జీ ఇవి అయితే తెచ్చాడు. ఇంకా తినేసి అయితే మేము హోంవర్క్స్ అన్నీ చేసుకున్నాం. సరే అయితే మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి. బాయ్.
Audio Jungle. Audio Jungle.